వ్యాప్తదేహ భసితహిమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలాబద్ధాः పంచశశికలాశ్చండకోదండహస్తాः త్రియక్షా రుద్రాక్షమాలా సులలితవపుషశంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీరుద్రసూక్తః ప్రకటిత విభవాన ప్రయశ్చంతు సౌఖ్యం.
మహాయజ్ఞం నేను సంకల్పించింది కాదు అని మనవి చేస్తున్నది. కేవలం పరమేశ్వరుడు నాకు పలికించిండు అంతే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఈ మైక్ ఎట్లా పలుకుతున్నదో ఆయనకు నేను ఒక మైక్ అయిన ఆ సమయానికి అంతే. కార్యక్రమం విశేషం ఏమిటంటే 108 జపం కాదు, 108 రోజుల పాటు జపం సాగింది. అది ప్రత్యేకత. ఒకరు ఒక లక్ష చేయాలనుకున్నాం, లక్ష లక్ష మనకు, కానీ లక్షలు మించిపోయిన చాలామంది 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షల వరకు చేసిన వాళ్ళు అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతం ఇది నిజంగా. అంటే ఇప్పుడు ఏమైపోయింది, ఇది మనకు జీవితంలో ఒక భాగం అయిపోయింది. వాస్తవంగా కావాలి కూడా. శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ మనః శివ ఏవ నిరంతరం. శివ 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 భవ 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 హర హర హర, ఈ నామము ఓ మనసా ఎప్పటికీ చింతించేటట్టుగా నువ్వు ఉండు అని అన్నాడు. మనసుకు చెప్పుకున్న మాట ఇది. ఎందుకు ఒక ఆనందం కలిగింది శివ అంటే, అయ్యా నీ వల్ల నాకు ఆనందం కలిగింది అయ్యా. ఒక ఆశ్చర్యం కలిగింది శివ అంటాం. కోపంలో కూడా శివ అంటాం, తన్మయత్వంలో కూడా శివ అంటే ప్రతి అనుభూతిలో మనం శివుణ్ణి మనం కలుపుకోగలిగితే ఏమైతుంది దీనివల్ల? ఎందుకు మరణ పర్యంత దీక్ష నేను అంటున్నానంటే, ఇది మనకు అలవాటైతే కడుపు నొప్పి వస్తే కూడా శివ అంటాం, తలనొప్పి వస్తే కూడా శివ అంటాం, దెబ్బ తాకితే అమ్మ అనం శివ అంటాం. అప్పుడు వెంటనే చివరికి ఒకవేళ మనకు ప్రాణోత్క్రమణం జరిగే పరిస్థితి వస్తే కూడా శివ అనుకుంటూ శరీరాన్ని విడిచిపెడతాం. అప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం? నేరుగా కైలాసం అంటే శివ సాయుధ్యంలోకి వెళ్ళిపోతాం. ఇంకా దాని అనుమానమే లేదు. అవసరమా మనకు శివుణ్ణి ఎందుకు చేయాలి అంటే మన వాళ్ళు చెప్పారు, శివుణ్ణి మించి మనకి ఇంకెవడు లేరని చెప్పాడు. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ. అయ్యా, నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే బంధువు, నువ్వే స్నేహితుడివి, నువ్వే సర్వం నాకు. ఇది భావన. ఈ భావన రావాలి. మన పెద్దలు అన్నారు, నీకు ఎప్పుడు ఏ కష్టం కలిగినా నీ పక్కనుండేవాడు ఎవరంటే మీ నాన్నగారు, మీ అమ్మగారు, నీ భార్య కాదు, నీ భర్త కాదు, నీ కొడుకు కాదు, నీ కూతురు కాదు, నువ్వు నమ్ముకున్న డాక్టర్ కూడా కాదు. ఓ టైం వస్తే. ఎందుకు డాక్టర్ మనం కాల్సిందే, పడుకోనుంటే ఏమైనా ఆపద కలిగితే. కానీ వెంటనే నీకు పిలిస్తే పలికేవాడు ఎవరయ్యా అంటే శివుడు మాత్రమే. అంత దగ్గరికి ఇంకెవరు ఉండరటండి. ఎంత గొప్ప మాట చూడండి ఇది. శివుడంత దగ్గరికి ఎవరు ఉండరు. కనుక నువ్వు చెప్పుకోవాల్సి వస్తే ఎవరు చెప్పుకోవాలి? శివుని చెప్పుకోవాలి. ఒక బాధ కలిగింది, శివుని చెప్పుకో. ఒక సంతోషం కలిగింది, శివుని చెప్పుకో. ప్రతిదీ శివుని చెప్పుకునేటువంటి అలవాటు కావాలి. అంటే పిచ్చోడు అనుకుంటారండి అంటే అనుకోని ఒకరికొకరు చేయొద్దు. 12 కదా ప్రసిద్ధం, మనందరికీ తెలిసిందే. సూర్యమండలాలు ఎన్నో తెలుసా? సూర్యుడు ఎంతమంది? 12. ద్వాదశాదిత్యులు అంటారు. ద్వాదశాదిత్యులు అని చెప్తారు. 12 అంటే 12 వేరే వేరే లేరండి. ఒకే సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క పేరుతో ఆయన వెలుగుతున్నాడు. అంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క శక్తిని భూమికి ఇస్తున్నాడు. అందుకే ఆయనను ఖగ అని, పూష అని, హిరణ్య గర్భ అని ఇట్లా రకరకాల పేర్లతో మనం పిలుస్తున్నారు. వాళ్లే ద్వాదశ ఆదిత్యులు. ఇప్పుడు వాళ్ళే ఏమైండ్రు? ద్వాదశ జ్యోతిర్లింగాలు వాళ్ళే. కనుక శివమండలాన్ని మించిన జ్యోతిర్మండలం లేదు. దానికి జ్యోతిర్మండలం అని పేరు. అదే జ్యోతిర్లింగం. మీరు దర్శించండి, శివుడు కనిపిస్తాడు. కనుక ఇవాళ మనము జ్యోతిర్లింగానికి వెళ్ళాలి అంటే ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఉదయం స్నానం చేసి కూర్చుంటే జ్యోతిర్లింగం ముందు కూర్చున్నట్టే లెక్క మనం. అక్కడ దర్శించండి, అద్భుతం వాస్తవం. కనుక ఇటువంటి రహస్యాలు మన పెద్దలు చెప్పారు. శివుడు మూడు రూపాయలు, ప్రధానంగా మూడు రూపాయలు, మూడే రూపాయలు కాదండి, ప్రధానంగా మూడు రూపాయలు చెప్పారు జ్యోతి స్వరూపాలు. ఒకటి సూర్యుడట, రెండు చంద్రుడట, మూడు అగ్ని అటండి. ఈ మూడింట్లో శివుడు ఉన్నాడని చెప్పారు మనవాళ్ళు. సూర్యుడిలో ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, చంద్రుడిలో కూడా సూర్యుడు ఉన్నాడు. శంకరస్య చరితాకథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. అందుకే చెప్పినా కదా, శివుణ్ణి ఒక్కడిని కోరుకుంటే ఆయన అన్నిస్తాడు. ఇంకేం కోరకండి, శివుణ్ణి కోరుకోండి అంతే, ఆయన అన్నిస్తాడు. నాయన 10 రూపాయలు అడిగితే నాయన 10 రూపాయలు ఇస్తాడు. కానీ నాయన నువ్వేదా బజారు కంటే నాయన ఏమంటే అది కొనిస్తాడు. నాయన వెనుక ఉంటే లాభమా, 10 రూపాయలు అడుక్కొని పోతే లాభమా? నాయన అనుకుంటే మనం కనుక నాయన కోరుకోవాలి. నాయన నువ్వు నా వెనుక ఉండు నాయన, నాయన నీ పక్కన ఉండు నాయన, నాయన నీ చంకలో ఉండు నాయన, అది నాయన కోరుకోవాలి. కనుక శివుణ్ణి కోరుకుంటే ఇంకా ఏది కోరుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన చూసుకుంటాడు. అటువంటి స్థితి మనందరికీ పరమేశ్వరుడు ప్రసాదించాలని కోరుతూ ఓం శాంతి శాంతి శాంతి. కలియుగ ప్రారంభం శ్రావణ మాస బహుళ త్రయోదశి నాడు ప్రారంభమైనట్టుగా స్కాందంలో ఉంది. అంటే ఇంకొద్ది రోజులు వచ్చేస్తుంది. కనుక మొత్తం ఈ శ్రావణ మాసం బహుళ పక్షంలోనే కలియుగ ప్రారంభమైంది. కనుక ఈ యుగంలో మనం ఉన్నాం కదా, అందుకు ఈ మాసం యొక్క ప్రత్యేకత గురించి చెప్తున్నాను. శివదర్శనం, ప్రాతకాల శివదర్శనం చాలా విశేషం అన్నారు, మాధ్యాహ్న శివదర్శనం విశేషం అన్నారు, సాయంకాల శివదర్శనం. ఒక్కొక్క దర్శనానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఒక్కొక్క దర్శనం ఒక ఫలం ఇస్తుంది. అందుకే లేవగానే శివుణ్ణి దర్శించుకుంటే, శివుణ్ణి చూస్తే ఆ రోజు మన జీవితం అంత శివమయంగా సాగుతుందన్నారు పెద్దలు. కనుక కంటికి ఏం అలవాటు చేయాలంటే వీలైనంత వరకు శివదర్శనం చేసే అలవాటు చేయాలి. కొన్ని లౌకిక విషయాలు తప్పవు కనుక వెళ్ళాల్సిందే మనం. కానీ శివాలయానికి వెళ్ళడం, లేదా ఇంట్లో శివుడిని దర్శించడం, ఇది కన్నుకు అలవాటు కావాలి. ఇక నాలుకకు అలవాటు కావాల్సిన ప్రసాదాన్ని స్వీకరించడం, అంతకన్నా ముందు శివనామాన్ని జపించడం, అది అలవాటు కావాలి. ఇప్పుడు మనం పంచాక్షరి చేయాలంటే మంత్రము అనే మాట వచ్చింది అంటే నియమాలు ఉంటాయి దానికి. కానీ నామానికి నియమాలు ఉండవు, ఇది తెలుసుకోవాలి. శివ అనేది నామం, ఈ నామానికి నియమం లేదు. ఇప్పుడు కూర్చున్నాం మనం, మనసులో శివ శివ కొనసాగొచ్చు. నడుచుకుంటూ పోతున్నాం ఎక్కడో శివ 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 అనుకోవచ్చు, ఏం లేదు. బస్సులో పోతున్నాం శివనామం నడుచుకుంటూ వస్తే ఏమి ఇబ్బంది లేదు. భోజనం చేస్తున్నాం, మొదటి బుక్కలో శివ నీ అనుగ్రహం నాయన అని స్వీకరించగలగండి, అది ఒక ప్రసాదం అయిపోతుంది. ఆ భోజనం ప్రసాదం అయిపోతుంది. మరి ప్రత్యేకమైన నైవేద్యం అవసరం లేదు. నువ్వు కూర్చున్న పెట్టుకున్నటువంటి అన్నానికి ఒక్కసారి స్వామి తలుచుకొని శివ అనుకొని తింటే అది మొత్తం ప్రసాదమే.
కనుక శివనామం అనడానికి తేలిక, దానికి ఏం పెద్ద ఇబ్బంది లేదు. కనుక నాలుకకేం అలవాటు చేయాలంటే నిరంతరం శివనామాన్ని జపించడం అలవాటు చేయాలి. అట్లనే చెయ్యింది వీలైనంత వరకు శివుని పూజ చేయాలి. అందుకే పోతన గారు అంటారు, చేతులారంగ శివుని పూజింపడేని. ఈ చేతులతో ఏం చేయాలంటే చేతులకు తృప్తి కలిగేటంతగా శివుని పూజ చేయాలంట. తృప్తి కలగాలి చేతులకు. అంటే ఏం చేస్తాము? శివుని సేవ అంటే కేవలం శివునికి దండేయడమే కాదు, అభిషేకం చేయడమే కాదు. కొంతమంది వచ్చి శివాలయాన్ని ఊడుస్తారండి, అది అద్భుతమైన సేవ అండి. సంతోషపడతాడు శివుడు. దుమ్ము దులుపుతారండి, పెద్ద సేవ. మనకు ఆలయాల చరిత్రలో చదివితే కావ్యాలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక పక్షట ఇట్లా ఎగురుకుంటూ వచ్చిందట శివాలయంలోకి వచ్చి అది రెక్కలు అల్లాడ్చిందట ఇట్లా భయంకరంగా. అక్కడ ఉన్న ధూళికణాలు ఎగిరిపోయినాయి. శివుడు అది చేసింది సేవగా భావించి దానికి ఉత్తమ జన్మ ఇచ్చాడని చెప్తారు. చూడండి, అది చీపురు కట్ట పట్టుకోలేదు, ఊడవలేదు, అది ప్రయత్నపూర్వకంగా తన రెక్కలు అల్లార్చడంతో కొంత దుమ్ము పక్కకు పోతే శివుడు దానికే తృప్తి పడ్డాడు. నిజంగా శివునికి ఉన్నంత సంతృప్తి, శివునికి ఉన్నంత దయ, శివునికి ఉన్నంత కరుణ, శివునికి ఉన్నంత జాలి, శివునికి ఉన్నంత ప్రేమ, శివునికి ఉన్నంత వాత్సల్యం ఇంకా ఏ దేవతలో మనకు కనిపించదు. నువ్వు కొద్దిగా చేస్తే సంతోషపడతాడు ఆయన, ఇంత చేస్తే అబ్బో ఇంత చేసిన రా వీడు అంటాడు. ఒక తల్లి ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమ ఆయన. కనుక ఈ నాలుకతో శివనామం అనడం, శివప్రసాదాన్ని స్వీకరించడం చేసిన తర్వాత చేతులతో శివపూజ అనుకున్నా చెయ్యాలి. అభిషేకం చేస్తావా, తోరణం కడతావా, ఊడుస్తావా, బిందెలతో నీళ్లు మోసుకొస్తావా, అది కూడా సేవనేనండి. మనం ఏమనుకుంటామంటే అభిషేకం చేస్తేనే సేవ, మనం గొప్ప పూజ చేసినాం అనుకుంటాం. మనం దేవునికి దగ్గరగా ఉండి పంచామృతము, నీళ్లు, గంగాజలముతో అభిషేకం చేస్తే మనకెంత పుణ్యం మన ఖాతాలో వేస్తాడో, నీకు కావలసిన నీళ్లు మోసుకొచ్చిన వాడు కూడా అంతే పుణ్యం ఇస్తాడు శివుడు. గుర్తుపెట్టుకోండి. వాడు బయటే ఉండొచ్చు, నీ బిందెలు తెచ్చి ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతాడు బయటికి. వాడు లోపలికి కూడా రాడు, వాడు కడప లోపలికి కూడా కాలు పెట్టాడు. వాడు నీళ్లు తెస్తాడు, ఇస్తాడు, పోతాడు, నీళ్లు తెస్తాడు, ఇస్తాడు, పోతాడు. కానీ మనం ఏమనుకుంటాం, ఓ నేను దగ్గర నుండి ఎంతో పూజ చేసినా అనుకుంటాం. కానీ మన పుణ్యంతో సమానంగా ఆ వాడు కూడా పుణ్యంలో వేసేస్తాడు. కనుక శివ పూజలో చాలా రహస్యాలు ఉన్నాయి.
శివార్చనలో ఆంతర్యాలు ఉంటాయి. కనుక శివుని సేవ అంటే ఏ రూపకంగా చేసిన సేవనే. ఇవాళ మనం అందరము ఒక్కొక్కరు 1 లక్ష జపం చేస్తాం. మనం పుణ్యాత్ముడు అంటే ఏం తప్పు ఇబ్బంది ఏం లేదండి.
వేదసారం ఏంటంటే జ్ఞానం అంతా కూడా గురువు ముఖత రావాలనేటువంటిది. నిజంగా ఈరోజు స్వామి అనుగ్రహం వల్ల పెద్దలు పత్రుల వారి గురుముఖత మనకు ఆ జ్ఞానం లభించింది, ప్రత్యక్ష శివదర్శనం లభించింది. ఇన్ని రోజులు శివుడు ఎక్కడున్నాడా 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 అనుకున్నాం, కానీ ఈరోజు సూర్యమండలంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్ని చూసి ప్రత్యక్షంగా జ్ఞానస్వరూపుడైన.
ఆధునిక యుగంలో ఎప్పుడూ కూడా గజిబిజిగా ఉన్న కాలంలో ఇటువంటి గురువు కటాక్షం ఉండాలి, గురు ఆలోచనలు, గురువు ఈ విధంగా చేసే కార్యక్రమాలు ఆధ్యాత్మిక చింతనతో గడుపుతూ జీవితం గడపాలని అనుకుంటున్నాను.
ఈ ఆకాంక్ష అంటే ఈ కోరిక నెరవేర్చిన నీలకంఠ స్వామికి సదా నేను నన్ను పుట్టించింది నీకోసమే అనుకుంటున్నా. నేను నా జన్మ ధన్యమైంది. మీకు అందరూ నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియమిత్రునికి నీలకంఠ స్వామి సభ్యులకందరూ కూడా శిరస్సు వంచి పాదవందనాలు. ఓం నమః శివాయ.
ధన్యవాదాలు.
నేను కూడా 1 లక్ష దీన్ని రాయడం జరిగింది. మా పంచాక్షరి జపం చేయడం జరిగింది. అయితే అది వారు కలిగించినారు కాబట్టి నేను ఆ సమయం ఇచ్చి రాయగలిగాను. అట్లా చాలామంది భక్తులు కూడా ఆ విధంగా మరి రాయడం జరిగింది. పంచాక్షరి జపయజ్ఞం చేయడం జరిగింది. ఇకపోతే చాలామంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో దాదాపు మేము కోటి అనుకున్నాం, కోటి కంటే కూడా ఎక్కువ ఆ యొక్క ఎక్కువనే రావడం జరిగింది. ఇదంతా కూడా నీలకంఠుని మహిమ, నీలకంఠుని యొక్క శక్తి. కాబట్టి నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే భక్తులందరితో కూడా ఇప్పుడు వారు సెలవిచ్చినట్టుగా నిరంతరం శివమయం శివం అని తలిస్తే మనకున్నటువంటి బాధలన్నీ పోతాయన్న నమ్మకంలో నేను కూడా ఒకరిని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాలయ కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
కూడా ఈ కొద్ది మంది మాత్రమే ఈ జపాన్ని చేయగలిగారు అంటే ఆయన దృష్టి మన పైన ఎంత సమృద్ధిగా ఉందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇలాంటి అవకాశాన్ని ఏర్పాటు చేసిన ఈ వీరన్నపేట పెద్దలు, గురువులు అందరికీ నేను శతకోటి ప్రణామాలు, శతకోటి కృతజ్ఞత తెలియజేస్తాను.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబక కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హరీషే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. శ్రీ నీలకంఠేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్మాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠ అగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓకే, వచ్చింది.
త్రిపురాంతకాయ కృతాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
పూనా నుంచి రాజ్ కోహ్లీ గారని ఇప్పుడు పంపించారు. పూనా నుంచి చేసి పంపించారు. ఇప్పుడు పోస్ట్లో పంపించారు. మీరు మీకు సంబంధించిన ధన్యవాదాలు.